హాయ్ అండి, welcome to STV. నిన్న ఒక వీడియో అయితే చేశాను, ఈరోజు కూడా ఒక వీడియో అయితే చేశాను నేను. ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఉందో మీకు వచ్చిందో రాలేదో ఒకసారి తెలుసుకోండి అని చెప్పేసి. ఎందుకు చెప్తున్నాను ఈ వీడియో అంటే, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ప్రజెంట్ అలాగే ప్రీవియస్ చూసుకున్నట్లయితే చాలామందికి డబుల్ బెడ్రూమ్ వచ్చిన విషయం కూడా తెలియదు. ఎందుకు అంటే గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలామందికి ఇండ్లు పంపిణీ చేసినప్పుడు కూడా ఫోన్లు కలవకపోవడము, లేదంటే వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ ఉండడము, లేదంటే మొబైల్ నెంబర్ మారవడం ద్వారా చాలామందికి ఇల్లు వచ్చిన విషయం కూడా తెలియదు. గతంలో నేను దాదాపు ఒక వన్ ఇయర్ బ్యాక్ ఒక వీడియో చేశాను. ఇప్పటికే మీరు మన ఛానల్లో ఉంటుంది ఆ వీడియో, చూడండి ఒకసారి, లేదంటే డిస్క్రిప్షన్లో ఇస్తా లింక్. అయితే ఈ లింక్ ద్వారా మీకు, ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలియాలని చెప్పి నేను చెప్తున్నాను. అప్పుడు చాలామందికి డబుల్ బెడ్రూమ్ కూడా రావడం అయితే జరిగింది. అంటే మన వీడియో చూసిన తర్వాత వాళ్ళు చెక్ చేసుకోవడం జరిగింది, వాళ్ళకు ఇల్లు కూడా రావడం జరిగింది. మరి ఇప్పుడు ఇక్కడ మన హైదరాబాద్ డిస్ట్రిక్ట్ వెబ్సైట్లో అయితే ఇప్పుడు ప్రజెంట్ ఆ లిస్ట్ అయితే కనిపించదు. మనకు లిస్ట్ కావాలంటే ఏం చేయాలంటే మీరు డైరెక్ట్ క్రోమ్లో క్రోమ్లోనే గూగుల్ సెర్చ్ అయితే చేయండి. టూ బిహెచ్కే ర్యాండమేషన్ ఇట్లా అని చెప్పేసి ఇక్కడ థర్డ్ ఫేస్ అని ఉంది కదా, ఇక్కడ సెకండ్ ఫేస్ అని చెప్పి టైప్ చేయండి. ఆటోమేటిక్గా సెకండ్ ఫేస్ సంబంధించి లిస్ట్ అయితే మనకు ఇక్కడ రావడం జరుగుతుంది. లిస్ట్ వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకుంటే ముషీరాబాద్, మలక్పేట్, అంబర్పేట్, ఖైరతాబాద్, జూబ్లీహిల్స్, సనత్ నగర్, నాంపల్లి, కార్వాన్, గోషామహల్, చార్మినార్, చంద్రాయణగుట్ట, యాకత్పుర, బహదూర్పుర, సికింద్రాబాద్, సికింద్రాబాద్ కంటోన్మెంట్, అలాగే మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ సంబంధించి మల్కాజ్గిరి, కుత్బుల్లాపూర్, కూకట్పల్లి, ఉప్పల్, రంగారెడ్డి డిస్టిక్ సంబంధించి ఎల్బీ నగర్, మహేశ్వరం, రాజేంద్ర నగర్, శేరిలింగంపల్లి, అలాగే సంగారెడ్డి డిస్టిక్ సంబంధించి పటాన్ చెరువు. ఈ అన్ని కాన్స్టిట్యున్సీలకు సంబంధించి లీస్ట్ అయితే టూ బిహెచ్కే సంబంధించి సెకండ్ ఫేజ్ సంబంధించి మనకు ఆన్లైన్ ఆన్లైన్లో అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకు రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి కేసీఆర్ ప్రభుత్వం లక్కీ డ్రా తీసింది మాత్రమే, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అనుకున్నారు. తర్వాత మనకు వచ్చేసి సెకండ్ అందులో లేదనుకో థర్డ్ ఫేజ్లో ఒకసారి ట్రై చేయండి. List of third phase two B H K randomization in G H M C limits held అని చెప్తుంది కదా, ఇది చూసుకోండి. ఇరవై ఏడో తారీఖు తొమ్మిదో నెల ఇరవై మూడు సంవత్సరం రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో జిహెచ్ఎంసీ సంబంధించి మళ్ళీ సేమ్ అన్ని కాన్స్టిట్యూన్సీలకు సంబంధించి లిస్ట్ అయితే ఉంటాయి అన్నమాట. డైరెక్ట్ మీరు దీన్ని లీజ్ మన ఎల్బీ నగర్ అయితే ఎల్బీ నగర్, మహేశ్వరం అయితే మహేశ్వరం, మహేశ్వరం, రాజేంద్ర నగర్, షేరిపల్లి, పటాన్ చెరువు, ఇట్లా కార్వాన్, నాంపల్లి, సనత్ నగర్, జూబ్లీహిల్స్, ఖైరతాబాద్. మీరు దానిపైన క్లిక్ చేసినట్లయితే మీకు డైరెక్ట్గా లిస్ట్ అయితే డౌన్లోడ్ అవుతుంది. లిస్ట్ డౌన్లోడ్ అయిపోయిన తర్వాత మీ పేరు ఉందో లేదో డైరెక్ట్గా మీరు చూసుకోండి. ఒకసారి ఒకవేళ మీకు లిస్ట్లో పేరుంటే మాత్రం ఆర్డీఓ ఆఫీస్కి లేదా జిహెచ్ఎంసీ ఆఫీస్కి వెళ్ళి మీ ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకొని, సార్ ఇట్లా మేము ఆన్లైన్లో చెక్ చేసుకున్నాం, ఒక స్క్రీన్ షాట్ తీసుకొని వెళ్ళండి, ఇట్లా చెక్ చేసుకున్నాం, పలానా కాన్స్టిట్యున్సీలో మేము ఉంటాం, ఇట్లా మాకు ఇల్లు శాంక్షన్ అయిందని చెప్తే వాళ్ళు మీకైతే ఇల్లు అయితే అలాట్మెంట్ అయితే ఇస్తారనమాట. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. ఇందులో లేకపోతే మాత్రం కొద్ది రోజులు వెయిట్ చేయండి. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం ఫుల్ ఫాలోఅప్ అయితే చేస్తున్నాం, ఎక్కడెక్కడ ఏం జరుగుతుందని చెప్పి. ఈరోజు కూడా ఆల్రెడీ మనం మార్నింగ్ కూడా ఒక లిస్ట్ అయితే చూపెట్టడం జరిగింది. అది రీసెంట్గా వెయ్యి ఇరవై నాలుగు మందికి డబుల్ బెడ్రూమ్ పట్టాలు అయితే పంపిణీ చేశారు కదా, చేస్తున్నారు. దానికి సంబంధించిన లిస్ట్ కూడా మనం ఆన్లైన్లో పెట్టడం జరిగింది. మనకైతే అది కూడా మీకు ఎక్కడ దొరకదు, అది నేను తెలిసిన వాళ్ళ ద్వారా తెప్పించుకోవడం అయితే జరిగింది మీకు చూపెట్టాలని. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching S T V.